శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు భగవద్గీతలోని 14, 15వ శ్లోకాలని మననం చేసుకుందాం. ఎందుకంటే నేను తీసుకున్న ఈ పుస్తకంలో ఈ రెండింటి శ్లోకాలకు ఒకటే అర్థం ఉంది కాబట్టి. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ప్రాణులన్నీయు అన్నము వలనే జనించును. అన్నోత్పత్తి వర్షము వలన ఏర్పడును. యజ్ఞముల వలన వర్షములు కురియును. విహిత కర్మలు యజ్ఞములకు మూలములు. వేదములు విహిత కర్మలకు మూలములు. వేదములు నిత్యుడైన పరమాత్మ నుండి ఉద్భవించినవని తెలుసుకొనుము అర్జున. అందువలన సర్వవ్యాపియు అవ్యయుడు అయిన పరమాత్మ సర్వదా యజ్ఞముల యందే ప్రతిష్ఠితుడై ఉంటాడని వివరించాడు శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.